శ్రీరాముని జనన సమయంలో అప్పటికే రాక్షసుడైన రావణుడు భగవత ఆరాధకులను, మునులను, దేవతలను ముప్పుతిప్పలు పెడుతూ లోకాలను అల్లకల్లోలము చేస్తున్నాడు. శ్రీరామచరిత్రలో రామరావణ సంగ్రామం ఒకెత్తు అయితే రామరాజ్య పరిపాలన మరొక ఎత్తు. దశావతారాల్లో ఏడవ అవతారంగా రావణ సంహరణార్థమై శ్రీరాముడు వసంత ఋతువులో చైత్ర శుద్ధ నవమి గురువారము నాడు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం 12 గంటల వేళలో త్రేతాయుగంలో జన్మించాడు. ఆ మహనీయుని జన్మదినమును ప్రజలు పండుగగా జరుపుకుంటారు. 14 సంవత్సరములు అరణ్యవాసము, రావణ సంహారం పిదప శ్రీరాముడు సతీ సమేతంగా చైత్ర శుద్ధ నవమి నాడే అయోధ్య రాజ్య పాలకుడిగా పట్టాభిషిక్తుడైనాడు. నాటి రోజే శ్రీ సీతారాముల కళ్యాణం కూడా జరిగింది. నాటి నుండి నేటి వరకు ప్రతి ఏటా చైత్ర శుద్ధ నవమి నాడు శ్రీరామనవమిగా ప్రజలు ఉత్సవాలు, శ్రీ sitaram కళ్యాణము జరుపు.